మీరు తినే టైంలో నోటి కాస్త సాఫ్ట్గా, చల్లగా, తియ్యగా, క్రీమీ క్రీమీగా తినే టైంలో అక్కడక్కడ జీడిపప్పులు, బాదం పప్పులు తగులుతా ఏమైనా తినాలనిపిస్తే మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి bread custard recipe అండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఫోర్ బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. ఈ ఫోర్ పీసెస్ని ఆ చుట్టూరున్న ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఆ ఎడ్జెస్ని కూడా ఉంచుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ విధంగా అంటే చిన్న చిన్న ముక్కలాగా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. అన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చక్కగా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ, లేకపోతే రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ, లేకపోతే గీ అయినా బటర్ అయినా ఏమైనా పర్లేదు, అవి తీసుకుని అంటే ఆయిల్ తీసుకుని ఆయిల్లోకి ఇది కొంచెం సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. అలా అని చెప్పేసి డీప్ ఫ్రై మాత్రం కాదు, లైట్గా కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సెట్ అయిపోతుంది. ఇంకా మీకు నచ్చినట్లయితే వీటిని అంటే ఈ విధంగా కాకుండా డీప్ ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. ఆయిల్ కొంచెం తక్కువ తినాలి, కొంచెం క్యాలరీస్ తక్కువ ఉండాలి, కొంచెం సింపుల్గా అయిపోవాలంటే ఒక స్పూన్ ఆయిల్తో ఈ విధంగా రెండు పక్కల తిప్పుకుంటూ వేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు కొంచెం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు, లేకపోతే డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనేవాళ్ళు మంచిగా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూసారు కదా ఎంత చక్కని రంగు వచ్చిందో. ఈ విధంగా రంగు వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ వరకు పాలు తీసుకుని ఈ పాలని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చిన్న గ్లాసులో పాలు తీసుకున్నాం కదా, ఆ పాల్లోకి రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బయట మార్కెట్లో దొరుకుతుందండి కస్టర్డ్ పౌడరు. చూసారు కదా, ఈ విధంగా ఎల్లో కలర్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది కూడా. అంటే హాఫ్ లీటర్ పాలకి రెండు టీ స్పూన్ల పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ పౌడర్ని మనం పాలల్లోకి వేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా గడ్డలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, ఈ విధంగా మంచి కలర్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ పాలు మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఆ పాలల్లోకి రెండు టీ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షుగర్ మొత్తం కరిగే వరకు పాలు షుగర్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి అయితే మీరు మామూలు పాలు కన్నా సరే క్రీమ్ ఉన్న పాలు అయితే ఇంకా చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా అవుతుంది. పాలు ఎక్కడ పొంగొద్దండి, ఇక్కడ నాకు పాలు పొంగిపోయాయి. పాలు పొంగకోకుండా పాలు కొంచెం తిప్పుకుంటా ఉంటే తిక్కగా అవుతుంది, ఆ టైం వరకు తిప్పుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఈ పాలలోకి ఇక్కడ మనం ఆల్రెడీ ఒక చిన్న గ్లాసులో కస్టర్డ్ పౌడర్ని కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలు మొత్తాన్ని ఈ విధంగా మరుగుతున్న పాల్లోకి యాడ్ చేసుకుని ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసుకోవాలి. ఎందుకంటే ఆ పాలు పోయంగానే ఇది కొంచెం తిక్కుగా అయిపోయి కొంచెం గడ్డలాగా మారిపోతుంది. సో ఎక్కడ గ్యాప్ లేకుండా ఆ పాలు పోసిన వెంటనే మిక్స్ చేసుకుంటే ఆ పాలు ఈ కస్టర్డ్ పౌడర్ మంచిగా మిక్స్ అయిపోయి క్రీమీ క్రీమ్లా తయారవుతుంది. ఒకవేళ మీకు ఈ పాలు మొత్తం చాలా తిక్కుగా అయిపోయింది, మొత్తం క్రీమీ క్రీమీలాగా అయిపోయింది అనుకుంటే కనుక దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ పాలు యాడ్ చేసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. ఏం పర్లేదు, అసలు టెన్షన్ తీసుకోవద్దు. గట్టిగా అయిపోయినా సరే దానిలోకి మీరు ఎక్స్ట్రా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈ విధంగా క్రీమీ క్రీమీగా అయిపోయిందో. ఈ స్టేజ్ వరకు అయ్యే వరకు తిప్పుకొని ఇది కొంచెం చల్లారబెట్టుకోవాలి. మంచిగా మీరు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. అక్కడక్కడ కొంచెం గడ్డలా ఉన్నాయి అనుకుంటే కనుక కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నా కూడా చాలా క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ కస్టర్డ్ మొత్తాన్ని, అంటే కొంచెం చల్లగైన ఈ కస్టర్డ్ని ఒక పెద్దగా ఉన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి కొంచెం అంత ఒక మూడు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుని అందులోకి వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని దాని మీద పెట్టేసుకుని ఆ బ్రెడ్ పీసెస్ మీద సన్నగా ముక్కలా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అది మొత్తం అంటే ఫిల్ చేసుకునేలాగా మళ్ళీ కస్టర్డ్ని కాస్తంత యాడ్ చేసుకోవాలి. అది మొత్తం మునిగే వరకు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ దానిపైన వచ్చేసి ఒక సన్న లేయర్ లాగా మళ్ళీ మనం వేయించి పెట్టుకున్న పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ దాని మీద కొంచెం అంత కస్టర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ కూడా మనం పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, బ్రెడ్ పీసెస్, ఆ పీసెస్ మొత్తం మునిగే వరకు అంటే నిండుగా యాడ్ చేసుకోవాలి. దాని మీద మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు అక్కడక్కడ మనం పెట్టేసుకోవాలి. దాని మీద మళ్ళీ బ్రెడ్, దాని మీద మళ్ళీ కస్టర్డ్, ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా పోసుకుంటే చక్కగా ఫామ్ అయ్యి భలే ఉంటుందండి అసలు. ఈ విధంగా బౌల్ మొత్తం నింపేసుకున్న తర్వాత దాని మీద ఎక్స్ట్రా ఏమన్నా క్యాషూ నట్స్, ఆల్మండ్స్ ముక్కలు వేసుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న దీన్ని మీకు నచ్చినట్లయితే హాట్ హాట్గా తిన్నా కూడా బాగుంటుంది. మీకు కొంచెం చల్లగా కావాలనుకుంటే దీన్ని మొత్తాన్ని ఒక టూ అవర్స్ అయినా లేకపోతే ఒక వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో ఉంచేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం మీరు మర్చిపోకూడదండి, ఈ కస్టర్డ్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పోస్తే ఆ బ్రెడ్ మొత్తం పీల్చుకోదు. సో అందుకని ఆ కస్టర్డ్ కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలోనే ఆ బ్రెడ్లోకి పోసుకుంటే బ్రెడ్ కొంచెం పీల్చుకుంటుంది. చల్లగా ఉన్న టైంలో ఉంటే అస్సలు పీల్చుకోదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి తిక్కుగా ఉంటే కూడా పీల్చుకోదండి. కస్టర్డ్ కొంచెం లూజ్ లూజ్గా క్రీమీ క్రీమీలా ఉంటేనే ఆ బ్రెడ్ మొత్తము దానిలో సోక్ అయ్యి చాలా బాగుంటుంది. ఒక టూ అవర్స్ అయినా లేకపోతే వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తింటే ఎమ్మి ఎమ్మీగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ మీకు రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో అసలు ఈ రెసిపీ.
ఈ రెసిపీ చిన్న పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అసలు తినే టైంలో చల్ల చల్లగా చాలా సాఫ్ట్గా స్మూత్గా తీతీగా భలే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ కూడా. మిల్క్, బ్రెడ్, కస్టర్డ్ పౌడర్ మన ఇంట్లో సరిపోతుంది. ఎమ్మి ఎమ్మిలాగా ఉండే ఈ రెసిపీని మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.